హాయ్ అండి, నా పేరు హరిప్రియ, Hari Garden. నేను ఇప్పుడు మీ అందరికీ మంచి సంవత్సరం అంతా తినే అటువంటి డిష్ నేను చెప్తానండి మీకు. సంవత్సరం మొత్తం తినే నిలువ, మళ్ళీ మామిడికాయలు వచ్చే వరకు కూడా. ఇగో ఈ కాయలు చూడండి, ఇగో ఈ కాయలు ఇటువంటి మళ్ళా ఈ కాయలు వచ్చే వరకు కూడా, మళ్ళీ ఈ సీజన్ వరకు ఉపయోగపడే మామిడికాయ గురించి చెప్తాను నేను. అయితే పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, మన పిల్లలు స్కూల్కి వెళ్తారు, మన్మరాళ్ళు, మన్మలు, బిడ్డలు అట్లా. అటువంటప్పుడు ఏం చేయాలంటే మనకు ఆలోచన ఉండాలి కానీ ఓన్లీ పచ్చడి పెట్టుకోనే కాకుండా, పచ్చడి పెట్టుకోనే కాకుండా, పెట్టుకోవడమే కాకుండా మనం సంవత్సరం అంతా ఉపయోగపడేటట్టు చేసుకోవాలంటే మనము మామిడికాయని చెక్కు తీసుకొని మాంజ పైన మా మన్మరాలు గీకుతుంది చూడండి.
అమ్మా.
అయితే మామిడికాయ గీక్కొని తురుముకొని ఇందులో కిలోకు పావు కిలో ఉప్పు వేసి ఒక 2 చెంచాలంతా మన పసుపు వేసుకొని, 2 చెంచాలంతా పసుపు వేసుకొని మనము దీన్ని నిల్వ చేసుకోవచ్చు. కాకుంటే మనం ఒక్కసారి ఉప్పు కలిపి అట్లా పెట్టేసినాం కదా అంటే ఖరాబ్ అవుతుంది. మనము వర్షాకాలము లోపల ఏంటంటే చల్లటి వాతావరణం ఉంటుంది. పచ్చళ్ళు కూడా పెట్టుకొని ఒక నెల కూడా కరెక్ట్ తినకుండా పచ్చళ్ళు ఖరాబ్ అవుతాయండి అందరి. దానికి పొరపాటు ఏంటంటే ఉప్పు కారం కరెక్ట్ వేయకుండా కూడా ఆవ కరెక్ట్ ఉండాలి, ఉప్పు కారం కరెక్ట్ ఉండాలి, పచ్చి చేతులు పెట్టకూడదు. అయితే అదే మాదిరిగా నాదైతే సంవత్సరం వరకు ఇప్పుడు పెట్టిన పచ్చడిలాగా ఉంటుంది.
అమ్మ, అమ్మ.
మీకు చూపించిన నేను పచ్చడి ఇప్పటికీ 2 సార్లు కలుపుకున్నాను, మళ్ళీ సూపర్ అయింది పచ్చడి అండి. అయితే ఇది కూడా మనం ఉప్పు కలిపి పసుపు కలిపి పెట్టేసిన డబ్బాలో పెట్టి అంటే అది కుదరదు. చల్లటి వాతావరణం ఉంటుంది కాబట్టి దానికి కూడా కొంచెం గాలి వెళ్ళిపోవడానికి అప్పుడప్పుడు మనం ఒక డిష్లో వేసుకొని కలిపి మళ్ళీ అందులో పెట్టుకోవాలి. ఒక 2-3 సార్లు కలుపుకుంటే అది కవర్ అవుతుంది. ఉప్పు అన్ని పసుపు అంతా కరెక్ట్గా పట్టుకొని మంచిగా ఉంటుంది. దాన్ని మనం సంవత్సరం వాడుకోవచ్చు. మళ్ళీ పోనీ పులిహోరకు అంటే ఇది వాడుకుంటున్నాం మనం. ఇంకా మనకు పప్పులకు అవసరం కదా, పప్పులకు ఏం చేద్దాం ఇప్పుడు మనం? పప్పులకు కూడా మనకు తయారు చేసుకోవచ్చు. మామిడికాయ ఇట్లా వక్కలు ఇట్లా వక్కలు కోసుకొని మామిడికాయ వక్కలను ఏం చేయాలంటే దీనికి కూడా ఎక్కువ కాదు, దీనికి కూడా కిలోకు పావు కిలో ఉప్పు, పావు కిలో ఉప్పు, ఒక 2 స్పూన్లంతా పసుపు. పసుపు ముఖ్యం, పసుపు కూడా అవసరము, మంచిగా కనిపిస్తుంటుంది.
మంచిగా కనిపిస్తుంది. ఇది కూడా ఇగో చూడండి, ఇగో ఇది కూడా పసుపు రెండు. ఆ డిష్ తీసుకో బేట.
నేను కలుపుతా.
మా మన్మరాలతోనే కల్పిస్తున్నా చూడండి, ఆమె కూడా అన్ని నేర్చుకోవాలి కదా అని. ఈ ముక్కలన్నీ వేసుకోమా ప్రియా మమ్మీ.
మమ్మీ.
ఫోన్ తీసుకో. చెప్పమ్మా, అది ఎంత? కిలోన్నరనా? కిలోన్నర. ఇవి కిలోన్నర అండి, కిలోన్నర ముక్కలు. ఒక 2 స్పూన్ల పసుపు వేసుకో అమ్మా.
రెండా?
2 స్పూన్లంత పసుపు వేసుకో. నిండుగా అయ్యు, అయ్యో నిండుగా. ఇంకా వెయ్యి.
మమ్మ,
సరిపోతుంది, సరిపోతుంది.
మమ్మ, నేను అవుతాను.
పసుపు 2 చెంచాలు వేసినాం. ఇప్పుడు ఉప్పు వేద్దాం. ఉప్పు కూడా సగం వేసి అది చేతితో తీసి వేయి, కొంచెం వేయి నువ్వు. అక్క కలుపుతుంది, కలుపుతుంది కదా, వేసి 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 ఇది కూడా వేసి వేసి.
కన్నా కలుపుతా. నేను వేస్తా. వేసేద్దామా? ఇట్లా వేసేయి కన్నా, ఇగో ఇట్లా వేసేసి.
అట్లా అక్క చేస్తుంది, నువ్వు వద్దమ్మా.
ఇట్లా. వద్దు, నీకు ఏ రాదు.
నీకు ఆయిల్ అవుతుంది, అంత చేతి మండుతుంది. అట్లా మొత్తం మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో నూనె అవసరం లేదు, ఏది అవసరం లేదు. ఉప్పు ఒకటి హాఫ్ కేజీ ఉప్పు పడుతుంది. కొంచెం పోస్తే హాఫ్ కేజీ కలుపు.
ఇంకెంతనే?
హాఫ్ కేజీ ఏం కాదు.
ఎంత చల్లగా.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే కొంచెము ఉప్పు ఉప్పుగా ఉన్నా కానీ ఏం నష్టం లేదు. కొంచెం ఉప్పు ఎక్కువ నోటికి తగలాలి. మనము పప్పులో ఏంటంటే చూసి వేసుకోవాలి. మళ్ళీ మామిడికాయ పప్పు వేసుకున్నప్పుడు మాత్రము అందులో కొంచెం తక్కువ పడుతుంది. అప్పుడు కొంచెం ఇందులో ఉప్పు ఎక్కువ మంచిగా కలిపి ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు చూసి వేసుకోవాలంతే. ఇదంతా కలిపి మంచిగా మనం అందులో పెట్టేసుకోవాలి. చూసిండ్రా అండి? ఇది మనం ఇట్లా డబ్బాలు ఎత్తుకోవాలి. డబ్బాలా తీసుకొని పెట్టుకోవాలి. పెడతావా అమ్మా? పెట్టేసి లిక్విడ్ అయ్యి మంచి రసం తయారవుతుంది. ఇది ముక్కలు ఉంటాయి, రసం తయారు, గ్రేవీ తయారవుతుంటుంది. మనం ఒక 2 స్పూన్లు తీసి పప్పులో వేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందండి. ఇప్పుడే తిన్నంత. అవి వేసి
కాదు.
అంతే, ఒక నాలుగు సార్లు మనం కలుపుకోవాలి. అదే అంతే ఇక. ఈ వక్కలకు ఏం మనకు సూపర్ ఉంటుంది. అప్పటికప్పుడు మనకు కాయలు ఎక్కడ దొరుకుతాయండి? చూడండి. మూత పెట్టుకోవాలి. నేను మూత పెడతాను.
నేను పెడతా.
అట్లా ఇప్పుడు మూత పెట్టుకోవాలి. మా వాడు వీడియో వాడు వీడియో వెళ్ళాడు చూడు, వాడు పాట పాడుతున్నాడు. చూసిండ్రా అండి? వాడిని తీయమ్మా ఒకసారి. సంతోషంగా
బకెట్లు ఉంది కాదు.
కడుకో, సంతోషంగా కడుకోపు.
బకెట్.
సంతోషంగా చూడండి, మా వాడు చిందులేస్తున్నాడు పాటలతోని. ఇక మా అమ్మాయి అయితే ఇది కలిపింది. ఇక్కడమే ఉంటాము, వీళ్ళు ఎక్కడనో ఎక్కడనో ఉంటారు. వచ్చిండ్రైతే మస్తు తినడానికి పండగ పండగ ఉంది. వాడు నానమ్మ నానమ్మ అన్నాడు, అమ్మమ్మ అని పిలుస్తాడు వాడవాడు.
నేను
ఇక ఇది నానమ్మ అంటారు చిన్నప్పటి నుండి.
ఒక్కొక్కసారి నేను కూడా అమ్మమ్మ అంటా, ఎందుకంటే అందరికి అమ్మమ్మ అయ్యి మా ముగ్గురికి నానమ్మ అయిందని నేను కూడా అమ్మమ్మ అనేది.
మా శ్రీష పాప ఇక ఎట్లా అంటే అన్నీ నేర్చుకునే ప్రయత్నం చేస్తుంది, అన్నీ నేర్చుకుంటుంది, ప్రతిదీ కూడా నేర్చుకోవాలని ఆమె అట్లా చేస్తుందండి. ఇప్పుడు దీన్ని కూడా నేను కలుపుకుంటా చూడండి. ఒకటి మా మన్మరాలు కలిపింది కదా,
నేను కలుపుతా. ఇది కూడా మా నాన్నమ్మ
ఇది పులిహోరదండి. పులిహోరది కూడా మా మన్మరాలు కలుపుతుంది చూడండి. ఇప్పుడు ఇదంతా తీసి వేసుకోమ్మా.
అమ్మమ్మ.
వేస్తావా నువ్వు పసుపు? ఇది వేసేయరా, మొత్తం వేసేయరా నాని అందులో.
మొత్తమే నాన్న, మొత్తమే నాన్న, మొత్తమే.
మొత్తం వేయి పెట్ట వేసి దీనిపైన వేసి. ఓకే ఓకే, కింద వేసినావా?
కిందేసి.
ఏం కాదు ఏం కాదు.
నేను కూడా కలుపుకుందాం కదా.
కలుపుకోమ్మా ఇక.
దీంట్లో వేసి.
ఇక అంత మంచిగా కలుపు ఇక. అందులో వద్దు, కలుపు, చెయ్యి కొట్టద్దు.
అమ్మా ఇంత అంతా.
ఇప్పుడు కలుపు, కలుపు మంచిగా, మొత్తం మంచిగా కలిపి. సూపర్ కలపాలి ఇక అట్లా. పెరుగన్నం ఎట్లా కలుపుకుంటావో, నువ్వు పెరుగన్నం తినాక ఎట్లా కలుపుకుంటావో అట్లా కలపాలి. వేసేసి అవో మంచిగా వక్కలు కోయడము, గీకడము అన్నీ కూడా వాళ్ళ అమ్మకు అన్నీ హెల్ప్ చేసింది మా కోడళ్ళు. నేను చెక్కు తీసి ఇస్తే వీళ్ళే అంత ఇదంతా పని చేసింది. ఇగో కలపడం కూడా నేర్చుకున్నది మా పాప. రావాలి పిల్లలకు అని నేను నేర్పించిన, మీరు కూడా మీ మన్మరాళ్ళకు నేర్పియండి అట్లనే. ఇగో పో చేయగలరు. ఇది అక్కడ వేసేయమ్మా,
తాత అమ్మమ్మ.
అక్కడ వేసేసి. ఓకే బేటా.
చూడండి, మా పాప అంతా ఇన్ని పనులు చేసింది. చిన్న పాప అయినా కానీ ఎంత మంచిగా ఉంది. ఇక మీరు కూడా అంతే, నేను చెప్పింది ఏంటంటే ఇక మీరు కూడా గిట్ల చేసుకోండి, మంచిగా తినుండ్రి. సరేనా? మంచి వీడియో పంపిస్తున్నా కాబట్టి మీరు అందరూ చూసిన వాళ్ళంతా లైక్ చేయండి. అబ్బా, ఊరికే పోయేదేముంది, ఒక్కసారి ఇట్లా టిక్ చేసడానికి లైక్ చేయండి అందరూ.
ఈ వీడియో చేసినందుకు like, share, subscribe to our channel. Bell మర్చిపోవద్దు.
అవును, అవునబ్బో, బెల్ ఒకటి కాదు, బెల్ కూడా మోగించండి. Bye bye.